నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఒక పూజారిపై అకారణంగా దాడికి తెగబడి ఆయన వయసును కూడా లెక్క చేయకుండా కాలితో తన్ని అడ్డొచ్చిన మరో పూజారిని కూడా కొట్టి తన రాక్షసత్వాన్ని గుడిలో ప్రదర్శించిన వైసీపీ నేతపై చర్యలు తీసుకోవాలని టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్, పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుచ్చిరాం ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వెంకట సత్యసాయి ఈ గుడిలో పనిచేస్తాను. వాళ్ళ నాన్నగారి టైం నుంచి పనిచేస్తాను.
ఎవరు నిన్ను కొట్టిన ఆయన వాళ్ళ నాన్నగారు, మీ నాన్నగారు.
కాదండి, మా నాన్నగారు మా నాన్నగారి నుంచి పనిచేస్తున్నారండి.
ఓకే.
పనిచేస్తున్నాను, అప్పటి నుంచి పనిచేస్తున్నాను. ఈ కొట్టినాయన కూడాను చాలా కాలం నుంచి నాకు తెలుసు, బాగానే పలకరిస్తాడు. ఆయన కొబ్బరికాయ పాలు తెచ్చాడు. తెచ్చాక ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో కొంచెం పక్కన పట్టి ఉంటాడు
అంతే కదా, సహజం కదా.
సార్. అది ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కొబ్బరి చెక్క ప్రసాదం తీసుకోండి అని కేకేశాడు. కేకేస్తే వెనక్కి వచ్చి ఇక కొట్టాడు, మామూలుగా కొట్టాడు. నాకు కొట్టవలసిన పని ఏంటంటే ఎగిరి తన్నకూడదు. ఇదంతా జరుగుతూ నా మామూలు బూతులు మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంటే అమ్మ పక్కన అమ్మవారి గుడి ఉంది. అమ్మవారి గుడిలో విజయ్ కుమార్ అని వచ్చింది. ఆయన వచ్చి
ఆయన ఎవరండి? విజయ్ కుమార్ గారు
సహాయకుడు ఆయన రాజమండ్రిలో ఉన్నారు.
రాజమండ్రి
పని మీద వెళ్ళారా?
ఆయనేమో వచ్చి చంద్రరావు గారు తప్పు పద్ధతి అది, అందరూ వాళ్ళ కూడా బయటికి రండి అంటే ఆయన్ని నువ్వెవటరా చెప్పడానికి ఆయన్ని కొట్టాడు.
కాలుతో తన్నింది ఎవరిని? మిమ్మల్ని? విజయ్ కుమార్ గారిని? కాలుతో తన్నింది ఎవరిని?
నన్ను
మిమ్మల్ని.
నిన్ను చెంపపెట్టి కొట్టి తర్వాత కాలుతుంది.
కాలుతో తన్నారు.
అది జరిగింది.
మీకు
ఈ విషయాన్ని మేము ఈవోకి చెప్పాము. ఈవో గారేమో నేను చూస్తానమ్మా అని చెప్పి ఆయనేమో పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ F I R file చేశారు.
నేను సిఐ గారితో నన్ను మాట్లాడి ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయించాను.
అదే అండి, ఇప్పుడు డీసీ గారి దగ్గరికి వెళ్ళామండి. డీసీ గారి దగ్గర డిఎస్పీ గారు కూడా వచ్చారండి. ఇలా జరిగింది, ఇలా జరిగింది. డీసీ గారు కూడా ఉన్నారండి. డీసీ గారు కూడా డిఎస్పీ అయితే మాట్లాడారు, మాతో మాట్లాడారండి. మీరు మామూలుగా పని మీద చేసుకోండి, మీకు ఏం ఇబ్బంది రాదు మీకు.
మనకి ఇబ్బంది అండి, తన్నులు తింది మనం అయితే ఇబ్బంది కాదండి. ఇప్పుడు కొట్టినాడు అసలు డిఎస్పీ మాట్లాడేదాంట్లో డీజీ మాట్లాడితే అర్థం లేదు.
అంటే
ఎందుకంటే తన్నులు తింది మనం, మనకి ఇబ్బంది ఏముంటుంది? ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత డిఎస్పీ తీసుకోవాలి తప్పితే దీంట్లో ఆ మాట మాట్లాడటం ఏంటి డిఎస్పీ తప్పు కదా అది.
నేను సిఐ గారితో మాట్లాడేటప్పుడు, సార్ మేము ముందుగానే చెప్తున్నాం, మేము సాట్ ఎంప్లాయీస్ గా త్రీ థర్టీ టూ పెట్టాము అని అన్నారు. తీరా మోసి ఈయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమో అని మనం అనుకున్నాం, కాదు.
ప్రధాన అర్చకుడు ఈయన, వీళ్ళ అసిస్టెంట్ ఈయన. ఈయన మీద త్రీ థర్టీ టూ పెడితే లాభం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు అసలు ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, టెంపుల్ ఎంప్లాయీ అయినా, లేకపోతే కాంట్రాక్టర్?
కాదు కాదు కాదు, కాంట్రాక్ట్ కాదు, టెంపుల్ ఎంప్లాయీ కాదు.
సహాయకుడు, అర్చకుడు సహాయకుడు.
సహాయకుడు. కానీ ఎవరిని కొట్టినా సరే సరే వాళ్ళు సహాయకుడైనా పని చేసి అభిషేకం చేసి ఒక అర్చకుడిని కొట్టడం అనేది ఎంత దారుణమైన విషయం అది.
అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉన్నారండి అది.
ఇక దాంట్లో ఒక పూజారి నువ్వు అర్చకుడు నువ్వు కొడుతున్నావు అంటే దాంట్లో దారుణం లేదు, దాంట్లో మొహమాటమే లేదు.
పోనీ విజయ్ కుమార్ విజయ్ కుమార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా?
ఎవరినైనా
ఆయన ఈ టెంపుల్ పేరు మీద ఉందండి ఆయన రాఘవేంద్ర స్వామి గుడి.
మరి ఇంకా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా.
ఆయన కొట్టాడు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని కాదు కదా, పూజారులు కొడితే తప్పే కదా.
అదే డిఎస్పీ గారు చెప్పారు,
ఎవరిని కొట్టాను పూజారి అనేవాడిని ఎందుకు కొడతారు?
ప్రధాన ఫ్యామిలీ అంతా పూజారులే కదా.
డిఎస్పీ గారు చెప్పారండి ఇందాక. డిఎస్పీ గారు అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇది కానివ్వండి.
అది రాకపోతే రెగ్యులర్ కేసు పెడతారు. ఇప్పుడు ఈయన కొట్టిన ఆయన ఎంప్లాయీ, టెంపుల్ ఎంప్లాయీ కాబట్టి అది గవర్నమెంట్ ఎంప్లాయీని కొట్టిన కేసు రావాలి. ఈయన రెగ్యులర్ కేసు ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి రెగ్యులర్ రెండు కేసులు పెట్టాలి. ఇప్పుడు ఆయన ఎంప్లాయీని కొట్టిన దానికి కేసు పెట్టాలి. అదేవిధంగా ఈయన ఎంప్లాయీ కాదు కాబట్టి ఈయన మీద కొట్టిన దానికి ప్రైవేట్ గా what సాధారణ వ్యక్తిని కొడితే ఏ కేసు పెట్టాలో ఆ కేసు, ఆ రెండు కేసులు వాళ్ళ మీద పెట్టాలని వాళ్ళు మనం అడుగుదాం, డిమాండ్ చేద్దాం దీని గురించి.
Private private case.
దీని మీద ఎంత దాకా అయినా వెళ్తాం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పంపించారు మిమ్మల్ని మాట్లాడరమ్మని. తిరిగి రెండు నలభై ఐదు రోజులు అధికారంలో రాగానే మీ అందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని ఈ దాడులన్నింటినీ మీరు కూడా కమిటీ వేసి రివ్యూ చేసి ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నాను. మా సూర్యనారాయణ గారు మా కమిటీ మెంబర్, అధికార ప్రతినిధి. అదేవిధంగా రవి గారు ఈ కాకినాడ పార్లమెంట్ కి అధ్యక్షుడిగా ఉన్నారు బ్రాహ్మణ సాధికార కమిటీకి. ఇవాళ నిన్న ఇక్కడ జరిగినటువంటి విషయం చూశారు. సోమవారం నాడు ఎంతో బిజీగా ఉన్నటువంటి సందర్భంలో ఒక వైసీపీ నాయకుడు ఎక్స్ కార్పొరేటర్ వచ్చి పాలిచ్చి పూజ చేయమంటే చేస్తున్న తరువాత కొబ్బరికాయ తీసుకెళ్ళండి స్వామి అని పిలిస్తే చెంప పెట్టి కొట్టడం అనేది ఎక్కడైనా జరిగిందా అని మీ ద్వారా అడుగుతున్నా. తర్వాత పక్కన ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళో ఉన్నటువంటి పూజారి గారు వచ్చి, ఏమండి ఎందుకు మీరు ఈ విధంగా చేస్తారు, గుళ్ళో తప్పు కదా అంటే ఆయన్ని కూడా కొట్టాడు. ఈ ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ కేసు పెడతామని చెప్పి వాళ్ళు పోలీస్ కేసు పెట్టడం జరిగింది. పోలీస్ కేసు పెడితే ఇవాళ ఇప్పుడే మీరు కూడా ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్ లో పెట్టి ఈవో గారు మేము అన్ని సరి చేస్తామని చెప్తున్నారు. ఈవో గారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈవో గారు కానీ డిఎస్పీ గారికి కానీ అదేవిధంగా డీసీ గారికి కానీ మీ ద్వారా ఒకటే నేను చెప్తున్నా, అయ్యా ఇవాళతో ఆగిపోలేదు. నలభై ఐదు రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. అప్పుడు మీ ద్వారానే ఎంక్వైరీ చేయించి ఈ బాధితులకు న్యాయం చేసి ఎవరైతే వాళ్ళని శిక్షించే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు నేను తెలియజేస్తున్నా.